ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గీతామృతము తృతీయాధ్యాయము కర్మయోగము. కర్మమును జ్ఞానమనెడు మార్గములు కనుగొనగ జగతి గలవు, గొప్పదేదియు రెంటిలో తెలుపుము గోవింద కృష్ణ కృష్ణ. యోగులకు కర్మ పథము జ్ఞానులకు సాంఖ్యంబు యోగ్యమగును. కర్మమే కారణంబు జగతిలో జ్ఞానంబు కల్గుటకును. కర్మఫలములు గోరక జీవుడు కర్మముల జేయవలయు. ఈ రీతి కర్మ జేయ గల్గును ఈప్సితంబగు జ్ఞానము. అజ్ఞానులగు వారికి కర్మయే అతి ముఖ్యమయ్యుండును. ఆ కర్మ లేకున్నచో తొలగదు అజ్ఞానమది నిక్కము. కర్మ చేయకయున్నచో తొలగవు కష్టములు ప్రాణులకును. బ్రహ్మ సృజించెమున్ను యజ్ఞముల బాగుగా చేయుడనుచు. యజ్ఞములు చేయుచున్న దేవతలు అత్యంత తృప్తులగుచు వరములిత్తురు ప్రేమతో వారల వాంఛితంబులు తీరగా. ఆత్మయగు బ్రహ్మమందు లీనుడై ఆనందమొందు నరుడు చేయనక్కరలేదయా కర్మముల్ చేసియును ఫలము లేదు. కర్మఫలమును గోరక చేసిన కర్మంబె ముక్తి నొసగు. కర్మ చేయుము అర్జున ఫలకాంక్ష వీడి మోక్షమునందగా. అజ్ఞాని ఫలము గోరి కర్మములనాచరించుచునుండగా ఫలము గోరక ఎప్పుడు పనులను చేయునా బ్రహ్మవిదుడు. పెద్దలెట్టుల సేతురో కర్మంబు పిన్నలట్టుల చేతురు. కాన ఫలమును గోరక బుధులెప్పుడు కర్మముల చేయవలయు. శుద్ధాత్ములైన వారు శ్రద్ధతో ఇద్దాని నాచరింప కర్మబంధము తొలుగుచు కలుగును మోక్షంబు నిశ్చయముగా.
అశ్రద్ధతో కూడియు ఇద్దాని నాచరింపని వారలు నష్టమతులగుచుతుదకు నరకమును పొందుదురు నిక్కముగను. ఇచ్చవచ్చిన రీతిగా ప్రకృతి ఇద్దాత్రి వర్తింపగా అట్టి ప్రకృతిని మనము ఏ రీతి అడ్డగింపగలము? అది పలుకుటది న్యాయమా అర్జున అటుల పలుకగరాదయా. రాగమును ద్వేషమనెడు ఇవి రెండు రజోగుణోద్భవములు. వశముగా రాదు జ్ఞాని వానికి వశమైన వైరులగును. జ్ఞానమును ఆదరించి కామమ జ్ఞానమును కలుగజేయు. కామమే శత్రువగుచు జీవునికి కల్గించు నరకములను. కావుననే జ్ఞానులెప్పుడు కామమును కడకు త్రోయగవలయును. కామమున కాశ్రయములు కనుగొనక మనసు బుద్ధీంద్రియములు కామమది వీనిగప్పి కల్గించు మోహంబు జీవులకును. కర్మేంద్రియముల కన్నా కనుగొనక జ్ఞానేంద్రియములు మేలు. వాని కంటెనే మనసును బుద్ధియు శ్రేష్టమై వరలుచుండు. అట్టి బుద్ధికి పైనను వర్తించు ఆ జ్ఞానమే శ్రేష్టము. అద్దాని బిలుతురెప్పుడు ఆత్మయని సుజ్ఞానులైన వారు. అయ్యదే బ్రహ్మమంచు అర్జున నిక్కముగా నమ్మి మదిని అట్టి జ్ఞానమును బొంది కామమును అణచి జయమును బొందుము. హరే కృష్ణ. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం ఇది శ్రీ సచ్చిదానంద పరమహంస స్వామి ప్రణీతంపైన గీతామృతమున తృతీయాధ్యాయము సమాప్తము. హరే కృష్ణ.